తెలంగాణ ఉద్యమకారులకు అండగా ఉండేందుకు, వారి మంచి చెడుల గురించి తెలుసుకునేందుకు కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యక్రమాన్ని చేపట్టారు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. ప్రతి ఆదివారం నియోజకవర్గంలోని ఒక ఉద్యమకారుని ఇంటికి వెళ్ళి వారితో కాఫీ తాగి మాట్లాడతారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 5వ డివిజన్ సత్యనారాయణపురం కాలనీలో శ్రీకారం చుట్టారు. జవహర్ నగర్లోని ఉద్యమకారుడు రమేష్ కుటుంబాన్ని కలిశారు. వారి కుటుంబం మంచి చెడులు తెలుసుకున్నారు ఎమ్మెల్యే మల్లారెడ్డి. తెలంగాణ రావడానికి ఉద్యమకారులే కీలక పాత్ర పోషించారని, అందుకే ఈ కార్యక్రమం చేపట్టానని మల్లారెడ్డి తెలిపారు. గతంలో ఉద్యమకారులకు ఇండ్లు ఇప్పించిన విషయాన్ని మల్లారెడ్డి గుర్తు చేశారు. జవహర్ నగర్ తనకు గుండెకాయ అని ఎంతో అభివృద్ధి చేశారని చెప్పారు.
ఒక ఉద్యమకారు ఇంటికి పోయి ఛాయ్ తాగి వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకొని వాళ్ళ బాధకలు అన్ని కూడా అరుచుకొని వద్దామని చెప్పి ఈ ఆదివారము మా రమేష్ అన్న, వాళ్ళ కొడుకు దిలీప్, మా రమేష్ అన్న 69లో కూడా ఉద్యమం చేసిండు. జవహర్ నగర్లో మొదటి సంధి కూడా ఉద్యమం చేస్తూ గత 25 సంవత్సరాల సంధి కూడా టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి సంధి కూడా మన కేసీఆర్ కు మద్దతుగా ఆయన ఎంబడి నిలుస్తూ మొన్నటి దాకా కూడా ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి ఎలక్షన్ లో మా రమేష్ అన్న, దిలీప్ వాళ్ళు పర్ఫెక్ట్ గా టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తూ ఇప్పటిదాకా కూడా పార్టీ ఎంబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళ పేరున. ఎందుకంటే వాళ్ళు బాధలలో ఉన్నారు. తెలంగాణ వచ్చింది, తెలంగాణ సాధించినాము, వాళ్ళు ఉద్యమం చేసిండ్రు, వాళ్ళకి ఇంకా బాధలు ఉన్నాయి. అవన్నీ కూడా కనుక్కుంటానికే ప్రతి ఆదివారం వారింటికి పోయి ఛాయ్ తాగొద్దామని. మా దగ్గర ఇక్కడ జవహర్ నగర్ లో, జవహర్ నగర్ అంటే నా గుండెకాయ. ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఇక్కడ 150 మంది కూడా ఇండ్లు ఇప్పించిన వాళ్ళందరికీ కూడా. జవహర్ నగర్ ఒకప్పుడు ఎట్లా ఉండే, దీన్ని ముందు దేవేందర్ గౌడ్ తప్ప ఎవ్వరు కూడా దీన్ని అభివృద్ధి చేయలే. ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినరు, మినిస్టర్లు అయినరు, నేను తప్ప దేవేందర్ గౌడ్ ముందు, ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఇంటింటికి రూపాయికి నల్ల నీళ్లు ఇప్పించిన.
ప్రజారోగ్యం కాపాడడానికి కేవలం ప్రభుత్వాలే చర్యలు చేపట్టాలంటే వీలు కాదు అని, సమాజానికి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో మరొకసారి శంకర్ నేత్రాలయాన్ని పునఃప్రారంభించినట్లు డైరెక్టర్ రవీందర్ గౌడ్ తెలిపారు. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం పక్కన ఖైరతాబాద్ శాసనసభ్యులు దానం నాగేందర్, సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోటా నీలిమ చేతుల మీదుగా శంకర్ నేత్రాలయ కంటి ఆసుపత్రిని తిరిగి పునఃప్రారంభించారు కంటి వైద్యులు రవీందర్ గౌడ్.
రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ఎస్ఆర్ నగర్, సనత్ నగర్ నియోజకవర్గ ప్రజలకు నాణ్యమైన కంటి చికిత్సలను కొద్దిపాటి వైద్య ఖర్చులతో అందించనున్నట్లు తెలిపారు. గతంలో తమ శంకర్ నేత్రాలయం స్వచ్ఛంద సంస్థ ద్వారా హైదరాబాద్, మెదక్ జిల్లాల వ్యాప్తంగా ఉచితంగా 30,000 మందికి కంటి ఆపరేషన్లను, 3 లక్షల మందికి కంటి అద్దాలను అందించినట్టు తెలిపారు.
శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ప్రారంభించబడింది. ముఖ్యంగా ఈ శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ఉద్దేశము సనత్ నగర్ నియోజకవర్గంను అడాప్ట్ చేసి అందులో ఉన్న అంధత్వాన్ని నివారించడం, అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు కానీ కంటి ఆపరేషన్ చేయడానికి కూడా మన శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి ఎప్పుడు ముందుంటుంది. ఇంతకు ముందు కూడా మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి తరఫున హైదరాబాద్లో కానీ మెదక్ జిల్లాలో కానీ 30,000 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా 3 లక్షల మందికి ఉచితంగా కంటి అద్దాలు కూడా పంపిణీ చేసింది. దాని అనుగుణంగానే దాన్ని అనుసరించే మాకు రాష్ట్ర ప్రభుత్వము ఉత్తమ డాక్టర్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా శంకర్ నేత్రాలయం కంటి స్థాపించడంలో, ప్రారంభించడంలో ముఖ్య ఉద్దేశము ప్రజలకు మంచి నాణ్యమైన చూపు అతి తక్కువ ధరలో ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో మరి ఈరోజు మా దానం నాగేందర్ గారు, కోట నీలిమ గారు వచ్చి మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి పునర్ప్రారంభానికి దోహదపడి ప్రజలకు కూడా మంచి సందేశం ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా శంకర్ నేత్రాలయంతో అనుసంధానమై కాన్స్టిట్యున్సీలో, సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మోతాదులో క్యాంపులు నిర్వహిస్తాం. ముఖ్యంగా డివిజన్ వైజ్, వార్డ్ వైజ్ క్యాంపులు నిర్వహించి వారికి అందరికీ కంటి ఆపరేషన్ చేయడానికి మా శంకర్ నేత్రాలయం కంటి ఆసుపత్రి సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గోల్కొండ జిల్లా కన్వీనర్ విక్రమాదిత్య ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని నిజాం కళాశాల విద్యార్థులు నిజాం కళాశాల నుండి బషీర్బాగ్ చౌరస్తాలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు ప్లకార్డులు ప్రదర్శన చేస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 8,500 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలన్నారు. పేద విద్యార్థులు ఎంతోమంది స్కాలర్షిప్లపై ఆధారపడి చదువుకుంటున్నారు. వారికి అన్యాయం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రిని నియమించాలని డిమాండ్ చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గోల్కొండ జిల్లా ఆధ్వర్యంలో బషీర్బాగ్ చౌరస్తాలో గల బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నిరసన కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో 8,500 కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయడం జరుగుతుంది. తెలంగాణలో ప్రఖ్యాతిగాంచిన కళాశాలలు ఎన్నో ఉన్నాయి. తెలంగాణలో గవర్నమెంట్ కళాశాలలు ఎన్నో ఉన్నాయి. పేద విద్యార్థులు ఎంతో మంది ఈ దానిపైన ఆధారపడి చదువుకుంటున్నారు. అయినప్పటికీ ప్రభుత్వానికి చలనం లేకుండా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని విద్యను కునారిల్లే చేస్తున్న ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ కళాశాలలు బంద్ను పిలుపునిచ్చే పరిస్థితి వచ్చిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. కళాశాల యాజమాన్యాలు టీచర్లకు జీతాలు ఇవ్వలేక, ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కొనలేక, కాలేజీలు నడపలేక మూతపడేట్టు చేస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థను నాశనం చేద్దాము, తెలంగాణలో చదువుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను విద్యను దూరం చేద్దామనే ప్రయత్నంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ బీసీ రిజర్వేషన్లని విపరీతమైన ప్రచారం చేసుకుంటున్నారు, బిల్లులు పెడుతున్నారు, ఇంకా విపరీతమైన కార్యాచరణ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం
వికారాబాద్ జిల్లా కేంద్రంలో Telangana private degree management association ఆధ్వర్యంలో విద్యార్థులు భారీగా నిరసన తెలిపారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను ప్రభుత్వం తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పట్టణంలో ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓకి మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ బీసీ కమిషన్ సభ్యులు ఎన్ శుభప్రద్ పటేల్, బీజేపీ దిశ కమిటీ సభ్యుడు వడ్ల నందు, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు చరణ్ రెడ్డి పాల్గొన్నారు. స్కాలర్షిప్లు ప్రభుత్వ భిక్షలు కావు, అవి విద్యార్థుల హక్కు అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విద్యార్థులు మళ్ళా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా వాళ్ళు చాలా హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, 420 హామీలు ఇచ్చింది. అందులో విద్యార్థులకు సంబంధించి మీరందరూ కూడా 18 ఏళ్ళు నిండినరా యువత కూడా స్కూటీలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. అడగాలనా లేదా మనం? అదేవిధంగా విద్యార్థులందరికీ ప్రతి ఒక్క విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. అంటే ఏటీఎం కార్డు ఎట్లుంటుందో అట్లా 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇచ్చిండా తమ్మి?
అట్లాంటి పరిస్థితిలో ఉన్నది ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇంకొకటి ఏం చెప్పిండంటే, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ చెందినట్టు బకాయిలను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం.
మరి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇచ్చి మా యొక్క సమస్యలను, మా యొక్క బాధలను అర్థం చేసుకోవాలని చెప్పి మేము వాళ్ళను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, మేము చాలామంది మరి ప్రైవేట్ కాలేజీల పైన ఆధారపడి ఉన్నారు. చాలామంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎన్నో రంగాలకు మీరు మళ్లించేటటువంటి ఆ ఫండ్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ విద్యా వ్యవస్థ కూడా మళ్లించి విద్యార్థులకు అందరికీ న్యాయం చేసే విధంగా, సంస్థలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. మా బాధను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ మరి తెలంగాణ అసోసియేషన్ వారి పిలుపు మేరకు రేపటి నుంచి మేము కాలేజీలు నిరవధి.
8,200 కోట్లకు పైగా విడుదల చేయడం లేదు. దీనివల్ల విద్యార్థులు అదేవిధంగా మేనేజ్మెంట్లు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొంది.
బక్రా సార్,
విద్యార్థులు ఏమో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, కాలేజీలు ఏమో మాకు జీతాలు ఎట్లా ఇవ్వాలి, మా పరిస్థితి ఏమో బాగాలేదు, ఎన్ని రోజులు జీతాలు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ప్రభుత్వం స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఏదైతే బంద్ పిలుపడం జరిగిందో దానికి ఎస్ఎఫ్ఐ పరంగా ఈరోజు పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈరోజు మాట్లాడేది చెప్పేది ఏంటంటే, ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే,
వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలానికి చెందిన త్రిబుల్ఆర్ పరిధిలో భూములు కోల్పోతున్న రైతులు ఈరోజు వికారాబాద్ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకు తమ సమస్యలపై మెమోరాండం సమర్పించారు. రైతులు మాట్లాడుతూ త్రిబుల్ఆర్ పాత అలైన్మెంట్ను కొనసాగించారు. కొత్తగా మార్పులు చేస్తే మేము ఊరుకోం. ఈ మార్పులు కేవలం కొంతమంది పెద్దలకు మేలు చేసేందుకే చేస్తున్నారని మేము భావిస్తున్నామని అన్నారు. అదేవిధంగా ట్రిబుల్ ఆర్పై ఎవరైనా అభ్యంతరాలు ఉంటే 15 రోజుల్లో తెలియజేయాలని ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ రోజుతో ఆ గడువు ముగిసింది. ఇక మేము 3 రోజుల సమయం మాత్రమే ఇస్తున్నాం. ఆ తర్వాత మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని రైతులు హెచ్చరించారు.
ఈరోజు ముఖ్యంగా ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకం ఎవరు కారు, నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము. కానీ ఫస్ట్ అలైన్మెంట్ ఏది, ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే, ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు? మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు, ఒక ఎంపీకి సంబంధించినటువంటి, మాజీ ఎంపీకి సంబంధించినటువంటి 200 ఎకరాల భూమిలో నుంచి ట్రిపుల్ ఆర్ పోయేది ఉండే. అదేవిధంగా బడా బడా నేతలకు, ఎవరైతే బడా బడా నేతలు ఫామ్ హౌజులు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి అలైన్మెంట్ని అమాయకమైనటువంటి రైతులు ఎకరా అర్ధ ఎకరా 10 గుంటలు ఉన్నటువంటి రైతుల భూమి
వీళ్ళకి ఏ విధంగా అయితే మార్కెట్ ధరకు, ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరకు వీళ్ళకి ఇవ్వాలి. భూసేకరణ చట్టం నువ్వు కోడంగల్ లగచర్లలో నువ్వు ఎట్లా అమలు చేసినావో మా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా నవపేట వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే రకంగా వీళ్ళకి కూడా ఇవ్వాలి. ఒకవేళ నువ్వు కాదు ఖచ్చితంగా నువ్వు ఇదే విధంగా చేస్తా అంటే రైతు ఎద్దేడ్చిన వ్యవసాయం ఏ విధంగా అయితే బాగుపడదో కొడక, నువ్వు ఈ రైతులు ఏది ఒక్కసొక్కరు తలుచుకుంటే ఒక్క యూరియా బస్తా కోసం ఎన్ని గంటలు వెయిట్ చేస్తున్నారు అక్కడ ఒకసారి ఆలోచన చేయండి. ఈ రైతులే
ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా హ్యాపీగా లేదు. ఎవరు చూసినా కూడా ఆశా వర్కర్లు ధర్నా చేస్తుర్రు, అంగన్వాడీలు ధర్నా చేస్తుర్రు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం విద్యార్థులు ధర్నా చేస్తుర్రు, రైతులు ధర్నా చేస్తుండ్రు. ఇన్ని సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా ఏ ప్రభుత్వము ఎక్కడ కూడా స్పందించడం లేదు. ఇదే ఈ కాన్స్టిట్యున్సీ ఇక్కడున్న స్పీకరు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆయన కూడా ఇంకా నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కూడా, సొంత నియోజకవర్గంలో నెల రోజుల నుంచి రైతులు నిరాహార దీక్ష చేస్తున్నా కూడా ఎలాంటి స్పందిస్తలేడు. రైతుల మధ్య చాలా అపోహలు ఉన్నాయి. భూమి నిజంగానే పోతుందా, ఎంత పోతుంది, రోడ్డు ఎంత వెడల్పు తీసుకుంటారు, ఏ ఏరియాలలోకి పోతుంది.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాల యాజమాన్యం చేపట్టిన బంద్లో భాగంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం ఆధ్వర్యంలో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించి ఎంపీడీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న 1200 కోట్ల రూపాయలు విడుదల చేయాలంటూ నినదించారు. గత 4 ఏళ్లుగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో పేద, దళిత, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. మరోవైపు కళాశాల యాజమాన్యాలు కళాశాలలను గత 4 ఏండ్లుగా రియంబర్స్మెంట్ రాకపోవడంతో అప్పులు చేసి కళాశాలలో నడుపుతున్నారని, ఇప్పటి వరకు ప్రభుత్వం రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే తమ కళాశాలలను మూసివేసే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు.
నిర్వహించాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నిన్న 500కు వచ్చింది, ఇలా ఒక 800 కోట్లు చేస్తామంటాడు. 800 కోట్లు గిట్ల కాదు, ఇంటర్ అయినా డిగ్రీ అయినా వొకేషనల్ అయినా లా అయినా బీఈడి అయినా అందరూ మా బిడ్డలే, మా పిల్లలే. అంటే మీరనాలి ఆ మాట, మాతోటి ఓట్లు వేసుకోరు. కానీ మేమంటున్నాం, మీరు కొద్దిగానన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వానికి హెచ్చరించండి. సార్ మమ్మల్ని నిర్గణిస్తలేని అధికారులకు కూడా ఇచ్చినాం, ఆల్రెడీ కలెక్టర్ తోటి కూడా మాట్లాడినా ఆర్డీఓ దగ్గరికి పోతున్నామనే చెప్పిన, సిఐ సార్ బంద్ చేయరని నేను చేరు కూడా దాటిన ఆల్రెడీ వచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు. కానీ ఒకవేళ చర్చలు సఫలంగా
వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నయా తరహా మోసం బయటపడింది. సిగరెట్ ప్యాకెట్లో అట్ట ముక్కలు పెట్టి తాండూరు పట్టణానికి చెందిన ఓ ప్రముఖ వ్యాపారి కొనసాగిస్తున్నట్లు పలువురు కిరాణా షాప్, పాన్ డబ్బా యజమానులు అనుమానం వ్యక్తం చేశారు. ప్రతిరోజు ఐటీసీ డిస్ట్రిబ్యూటర్ల ద్వారానే సిగరెట్ డబ్బాలు కొనుగోలు చేస్తామని చిన్న వ్యాపారులు తెలిపారు. చాలా రోజులుగా కొనసాగుతున్న వ్యవహారాన్ని కొందరు వ్యాపారులు మీడియాను ఆశ్రయించడంతో ఈ వ్యవహారం బయటపడింది. ఈ వ్యవహారంపై కొందరు వ్యాపారులు తాండూరు పట్టణ పోలీసులను ఆశ్రయించినట్టు తెలిపారు. పోలీసులను ఆశ్రయించడంతో ఓ వ్యాపారితో పాటు పోలీసులు ఐటీసీ సిగరెట్ల గోదాం దగ్గరికి వెళ్లారు. అడగ్గా ఐటీసీ గోదాం నిర్వాహకులు పోలీసులకు సర్చ్ వారెంట్ ఉందా, వారెంట్ తీసుకుని రండి అని గోదాం నిర్వాహకులు అన్నట్లు కిరాణా షాప్ యజమాని మీడియాతో తెలిపారు. అట్టముక్కలతో ఉన్న సిగరెట్ ప్యాకెట్లు మీ దగ్గర నుండే సరఫరా జరుగుతున్నాయని పాన్ డబ్బా కిరాణా షాప్ నిర్వాహకులు సంబంధిత వ్యాపారిని అడగ్గా మీరే నకిలీ వ్యాపారం చేసి నాపై నెట్టుతున్నారు అని బెదిరిస్తున్నట్టు తెలిపారు. 100 రూపాయల సిగరెట్ ప్యాకెట్ అమ్మితే 7 రూపాయలు మాత్రమే లాభం ఉంటుందని, డూప్లికేట్ ప్యాకెట్లు రావడంతో తాము నష్టపోతున్నామని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు.
और मैं आईटीसी कंपनी वाले के पास सिगरेट लिया। फर्स्ट टाइम 2 सिगरेट डब्बे में ये आ गए खाली अट्टे, मेरे पास प्रूफ है, फोटो है। फिर बाद में लिया तो किंग सिगरेट बड़ा गोल्ड फ्लाक वैसे आ गया सेम। तो उसके रिप्लेसमेंट मेरे क्या करा, फिर अमाउंट दिया मेरे 15 दिन के बाद। नेक्स्ट टाइम में दोनों के भी पेमेंट पहुंच गए। ऐसा बहुत फ्रॉड हो रहा, हर डब्बों पे, दुकानों पे, जहाँ जहाँ शॉप है वहाँ पर हो रहा है। इसका कुछ ना कुछ रीज़न है, ये पीछे है। और उसको पूछे तो उसके सेठ को बात करा भाई, वो तो सेठ को नहीं बात करता जी बोल रहा। अब किसको बात करना, कंपनी वाला कर रहा बोलता नहीं कंपनी में नहीं होता बोल रहा, फिर कौन कर रहा है ये? आज हमारे पास होगा, कल दूसरे का पास होता, गांव में हो तो नहीं मानते इन लोग। ऐसा कितने डब्बी हो रही क्या है, किसको इंक्वायरी करना पड़ता है।
आपके पास
आपके पास कौन आके डालते हैं?
वो ITC company वाला के डालता।
क्या नाम है?
उसका नाम कर्मचारी कुछ नाम है।
ఈ గత శనివారం రోజు మాకు ఈ చిన్న గోల్డ్ ఫ్లాగ్ లోపల ఓపెన్ చేస్తే ఈ విధంగా అట్టాలు రావడం జరిగింది. స్థానికంగా మేము కె రమేష్ కిరాణం లోపల కొన్నాము. ఆయన పోయి మేము అడగడం జరిగింది. అడిగితే ఆయన ఏమన్నా అంటే, శనివారం రోజు మేము నైట్ చెప్పినాము, ఆదివారం రోజు ఆఫీస్ బంద్ ఉంటుంది, సోమవారం రోజు కలుద్దాం పటేల్ పోయి అని చెప్పిండు. వాళ్ళకు సప్లై చేసిన ఆయన నరేందర్ గౌడ్. ఆ నరేందర్ గౌడ్కి అడిగితే ఏమన్నాడంటే, ఆఫీస్ కాడికి రండి సార్ ఉంటాడు, సార్తో మాట్లాడదామని చెప్తే పోయినాం మేము. హెచ్బి కాంప్లెక్స్, హెచ్బి పడతాని కాంప్లెక్స్లో పోయినాము. పోయి సేట్కు అడగడం జరిగింది. అడిగితే ఆ సేట్ ఏమంటున్నాడంటే, ఇవి మా సిగరెట్లు కావు, మాకు సంబంధం లేదు, మీతో బిల్లు ఉన్నదా అని అడగడం జరిగింది. మేము అంటున్నాం, మాతో బిల్లు ఎందుకు ఉంటుందప్ప, మేము కొన్నది హోల్సేల్ షాప్లో, మాకు బిల్లు ఇయ్యరు వాళ్ళు, మామూలు పేపర్ మీద వేసిస్తారు.
షామీర్పేట్ మండలం తూంకుంట పురపాలక పరిధిలో రాజీవ్ రహదారిని ఆనుకుని ఉన్న పల్లవి స్కూల్ వద్ద వర్షం నీరు ప్రవహిస్తుంది. పల్లవి స్కూల్ పాఠశాల ఆవరణలోకి వర్షం నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జేసీబీ సహాయంతో వర్షపు నీటిని బయటికి పంపించేందుకు ప్రయత్నిస్తున్నారు స్కూల్ సిబ్బంది. వర్షపు నీటి కారణంగా రాజీవ్ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.